రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డికి కొమ్మలపూడి గ్రామస్తులు అభినందనలు తెలియజేశారు. గతంలో కొమ్మలపూడి గ్రామస్తులకు పొలాలు ప్రభుత్వానికి ఇవ్వడం జరిగిందని, అప్పట్లో కొంతమందికి డబ్బులు చేరాయని, మరికొందరికి డబ్బులు అందలేదని, దానిపై ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ప్రభుత్వ అధికారులను కలిసి అడగ్గా ఈరోజు కొమ్మలపూడి గ్రామస్తులకు డబ్బులు అందాయని ఎమ్మెల్యేకి ధన్యవాదాలు తెలియజేశారు. అనంతరం ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మీడియాతో మాట్లాడారు.
లాస్ట్ వీక్ నారా లోకేష్ గారు అక్కడికి వచ్చినప్పుడు లోకేష్ గారే చెప్పారు, ఇస్తే తీసుకోండి, ఇవ్వకుంటే మేము వచ్చి ఇస్తాం. మీకు కూడా చెప్పారు, ఎలక్షన్ టైం కదా, కొంచెం ప్రెజర్ పెడితే వాళ్ళ ఓట్ల కోసం ఇస్తారు, ఇస్తే తీసుకోండి సంతోషం. కొమ్మరపూడి గ్రామంలో అత్యంత బాధాకరమైన పరిస్థితి ఏంటంటే అందరూ కూడా చిన్న చిన్న రైతులు, కూలీలు, వాళ్లే రైతులు, వాళ్లే కూలీలు అధిక శాతం ఉండే ప్రాంతం. ఆ ప్రాంతంలో జిల్లా అంతా వరదలు వస్తే కానీ నీళ్లు వచ్చే పరిస్థితి లేదు. లిఫ్ట్ ఇరిగేషన్ కావాలని నలభై ఏళ్లుగా అనేక మంది రాజకీయ నాయకులు మాట ఇచ్చారు, కానీ మాట తప్పారు. కానీ రెండు వేల పంతొమ్మిదిలో అధికార పార్టీ శాసనసభ్యుడిగా అనేక మంది సహాయ సహకారాలతో, ఎందుకంటే నాకు నిజం చెప్పటం అలవాటు, ఆ రోజు ఇరిగేషన్ శాఖ మంత్రిగా ఉన్న అనిల్ కుమార్ యాదవ్ గారు కూడా సహకరించారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి సహకారంతో ఏదైతే ఆనాడు లిఫ్ట్ ఇరిగేషన్ పనులు శాంక్షన్ చేయించడం జరిగింది. అటు కొమ్మరపూడి కావచ్చు, అదేవిధంగా ఏదైతే కొండలపూడి కావచ్చు, దేవరపాలెం కావచ్చు, దొంతాలి కావచ్చు. కొమ్మరపూడిలో పనులు కూడా ప్రారంభించాం. కానీ అరవై శాతం పనులు పూర్తయినాయి, కాంట్రాక్టర్కి బిల్లు రాక పనులు ఆపేసిన పరిస్థితి. దానికోసం ఎంత ప్రయత్నం చేసినా కూడా అడుగు ముందుకు పడిన పరిస్థితి. అదేవిధంగా వారందరికీ కూడా పొలాలు ఉన్నాయి. ఆ యొక్క పొలాలు ఇళ్ల స్థలాల కోసం ప్రభుత్వం తీసుకుంది. తీసుకున్న తర్వాత ప్రభుత్వం స్వాధీనం చేసుకున్న తర్వాత సగం మందికి ఆనాడు డబ్బులు ఇచ్చారు, సగం మందికి డబ్బులు ఇవ్వాల. దీనికోసం అనేక సార్లు ముఖ్యమంత్రి గారిని కోరటం జరిగింది, అయినా కూడా ఫలితం శూన్యం. ఈ పరిస్థితుల్లో నెల్లూరుకి నారా లోకేష్ గారు వచ్చినప్పుడు వారి దృష్టికి తీసుకెళ్ళినప్పుడు వారు బహిరంగ సభలో స్పష్టంగా చెప్పారు, ఏదైతే కొమ్మరపూడి ఇరిగేషన్ కాలువ పనులు పూర్తి చేయిస్తాం టీడీపీ అధికారంలోకి వచ్చిన వెంటనే, అదేవిధంగా రైతుల పొలాలు తీసుకుని వాళ్ళకి పరిహారం ఇవ్వకుండా సగం మందికి ఇచ్చి సగం మందికి ఇవ్వకుండా ఇబ్బంది పెడుతూ ఉన్నారు. ఈ ప్రభుత్వం ఇస్తే సంతోషం, ఇవ్వకుంటే మేము అధికారంలోకి వస్తానికి ఇస్తామని తెలుగుదేశం పార్టీ నాయకుడు, రాష్ట్ర నాయకులుగా లోకేష్ గారు చెప్పడం జరిగింది. ఎట్టకేలకి మిగతా సగం మందికి కూడా ఈరోజు డబ్బులు పడ్డాయి. నాకు చాలా సంతోషంగా ఉంది. ఏది ఏమైనా వారందరినీ కూడా అభినందిస్తూ ఈ విధంగా కొమ్మరపూడి గ్రామాభివృద్ధి కోసం భవిష్యత్తులో కూడా, ఎందుకంటే వచ్చే ఎన్నికల్లో ఎప్పుడు ఎన్నికలు జరిగినా ఈరోజా రేపా ఎల్లుండే మహా అంటే పది రోజుల్లో నోటిఫికేషన్ వచ్చే పరిస్థితి. ఎప్పుడు నోటిఫికేషన్ వచ్చినా వెంటనే జరగబోయే ఎన్నికల్లో రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ జనసేన ఘన విజయం సాధిస్తుంది. యాభై ఏడు శాతం ఓట్లు, నూట అరవై స్థానాలు వస్తున్నాయి. నెల్లూరు జిల్లాలో పదికి పది ఎమ్మెల్యే స్థానాలు, రెండు ఎంపీ స్థానాలు తెలుగుదేశం జనసేన గెలవబోతుంది. ఆనాడు ఆ యొక్క కొమ్మరపూడి మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేపడతానని తెలియజేస్తూ ఎట్టకేలకి ఆ యొక్క పరిహారం అందుకున్నటువంటి అందరికి కూడా పేరు పేరున అభినందనలు. వారందరూ ప్రత్యేకంగా గుర్తుంచుకొని, ఈరోజు నేను అధికారంలో లేను, అధికారంలో లేకున్నా ఆనాడు అధికార పార్టీ ఎమ్మెల్యేగా ఆ యొక్క పొలాలు మొత్తం ఇళ్ల స్థలాల కోసం ప్రభుత్వానికి ఇప్పించాం. సగం మందికి డబ్బులు ఇచ్చాం, సగం మందికి డబ్బులు రాకుండా అధికార పార్టీకి దూరమైన అనేక ప్రజా ఉద్యమాల్లో అనేక సార్లు ప్రస్తావించాం, నారా లోకేష్ గారి చెప్పించాం. అవన్నీ గుర్తుంచుకొని అధికారంలో లేకున్నా వారికి చేసిన మేలుకి నాకు ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్పేదానికి వచ్చేసిన దానికి కొమ్మరపూడి వాసులందరికీ.
కొమరపూడిలో కోటిపాలెం అనేది మాకు గ్రామ ఇళ్ల స్థలాల నుంచి కొను తీసుకునేందుకు ప్రభుత్వం వచ్చింది. ఆ రోజు కూడా ఏంటంటే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి దగ్గరికి వచ్చి మా ఇళ్ల స్థలాలని కొనుక్కునేందుకు గవర్నమెంట్కి ఇచ్చేందుకు మేము సహకరించలేదు. సారే మాట్లాడి మళ్ళీ మా స్థలాలను ఇచ్చేందుకు మేము ఒప్పుకున్నాము. కానీ ఆ రోజు ఏంటంటే కొన్ని కొంతమంది స్థలాలకి మాత్రమే అమౌంట్ పడ్డాయి, కొంతమందికి పడలేదు. దానికోసం మళ్ళీ అధికారుల దగ్గరకు వచ్చి అడగంగా మళ్ళీ అధికారులు ఏమన్నారంటే శ్రీధర్ సార్ వచ్చేసి ఆర్డీఓ గారితో, ఎంఆర్ఓ గారితో, కలెక్టర్ గారితో మాట్లాడి ఇప్పుడు రెండో విడత స్థలాన్ని మళ్ళీ మంజూరు చేశారు. దానికోసం ధన్యవాదాలు తెలిపేందుకు శ్రీధర్ రెడ్డి సార్ ఆఫీస్ దగ్గరికి వచ్చి ధన్యవాదాలు చెప్తున్నాం.